ఆడిగామకే గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి పోటీలో ఉన్న ఓరుగంటి భోజమ్మ ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల పరిధిలోని ఆడేగామకే గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఓరుగంటి భోజమ్మ పోటీలో ఉన్నారు. గ్రామ పంచాయతీ పరిధిలోని కాలనీలో ప్రచారం నిర్వహించిన సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆడేగామకే గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా తాను పోటీలో ఉన్నానని, తనకు ఉంగరం గుర్తు కేటాయించడం జరిగిందని, గ్రామ పంచాయతీలోని అన్ని అనుబంధ గ్రామాల ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఊరు మీ మీకేం మీకేం ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేస్తారు.
ఏదైనా వేయించుకోవాలని అమ్మా, లేదంటే ఎట్లా మాము?
చదువుకున్నాడు కాబట్టి ఏదన్నా మీకు సాల్వ్ చేస్తాడు.
ఏదన్నా మోరే కానీ ఇల్లే కానీ ఏదన్నా కానీ వేయించుకోవాలి.
ఆ. ఇటు ఇటు.
ఓరుగంటి భోజమ్మ సర్పంచ్కు నిలబడ్డ ఓటేయండి, అందరు గెలిపియండి.
అందరూ ఓటేసి గెలిపియండి. అందరూ ఉంగరం.
ఉంగరం గుర్తుకు ఓటేయండి, అందరు గెలిపియండి.
భీమన్న భీమన్నగుట్ట తా తాండా, అట్లాగే ఆదర్శ్ నగర్, ఇప్పుడు ఉండేటువంటి ఇక్కడ ఉండేటువంటి ఎస్సీ కాలనీ, అట్లాగే బృందావన్ కాలనీ, ఇవన్నీ అడగామలో ఉండేటువంటి ఒక విధంగా చెప్పాలంటే మన మండల్లో ఆర్థిక పరమైనటువంటి మేజర్ గ్రామ పంచాయతీది, ఆర్థిక వనరులు ఉండేటువంటి గ్రామ పంచాయతీది. మంచి ఇవిని కల్పిస్తే మంచి అభివృద్ధిని ఒక ఒక మాణిక్యంగా మంచి అభివృద్ధి పథంలో చూపెట్టి ఒక ఆదర్శవంతమైన గ్రామంగా చేయాలనేటువంటి ఆలోచనతోనే మేము ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మేము చేశాము, నిలబడ్డాము. ఈ గ్రామ పంచాయతీలో ఉండేటువంటి అనేక సమస్యలను, ముఖ్యంగా నీటి సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది, ము మురుగునీటి సమస్య ఉంది. తర్వాత ఈ ఇప్పుడు వచ్చినటువంటి ఇందిరమ్మ పథకాలు కానీ గ్రామ విషయాలు కానీ సరి అయినటువంటి అభ్యర్థులకు అందేటువంటిటట్లుగా చేసేటువంటి ప్రయత్నం కూడా నేను నా బా నా యొక్క వంతుగా నేను నిర్వహిస్తాను. నాకు ఎలాంటి ఏ పార్టీ యొక్క ఏ దీని యొక్క దాంతో సంబంధం లేకుండా ఒక ఇండిపెండెంట్గా మాత్రమే, ఎటువంటి స్వతంత్ర అభ్యర్థిగా మాత్రమే నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరందరూ నా యొక్క మనవిని మన్నించి, నా యొక్క విన్నపాన్ని మన్నించి, నా యొక్క కోరికను మన్నించి మీరందరూ కూడా గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడతారని, నా ఓటు నాకు ఓటు ఇచ్చి, అంటే ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తారని కోరుతూ నేను మీ అందరినీ గెలిపించాలని కోరుతున్నాను. నా పేరు ఓరుగంటి స్థారి, నా శ్రీమతి పేరు ఓరుగంటి భోజమ్మ.
ఇక్కడ అడేగామ గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామాలు అంటే రెండు మూడు ఆమ్లెట్స్ ఉన్నాయి. ఒకటి గుబ్బ, రెండవది భీమన్నగుట్ట సాధన. నేను మా ఊరి యొక్క కొందరు చాలామంది మేధావులు, రకరకాల ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, విద్యార్థులు, యువకులు, ఈ వీళ్ళ యొక్క అభి అభిలాష మేరకు మీరే ఉంటే బాగుంటుందనేటువంటి వారి యొక్క కోరిక మేరకే నేను ఈ గ్రామ అభివృద్ధి దీని కొరకు ఈ సర్పంచ్గా నేను నా శ్రీమతిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టాము. ఈ సర్పంచ్ అభ్యర్థిని నిలబెట్టి మన యొక్క గ్రామాన్ని అడగామ యొక్క మొత్తం సర్వోన్నతికి సర్వోభ్యున్నతికి కారకురాలుగా కారకులు చే కారకులుగా చేయాలనేటువంటి అభిలాషతోని మీ అందరినీ నాకు ఓటేసి అమూల్యమైన మీ ఓటును మా ఉంగరం గుర్తుకు వేసి మమ్మల్ని గెలి గెలిపించి.